హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మిడిల్ ఈస్ట్ భయాందోళనలో ముంచిన ఇరాన్ ఇజ్రాయెల్ సంఘర్షణ గురించి మాట్లాడుకుందాం. ఈ సంఘర్షణ ముగిసినట్లు కనిపించకపోవడం లేదు. కేవలం పేరు కోసమే శాంతి స్థాపన జరిగినట్లు ఉంది. ఇజ్రాయెల్ ఇరాన్ పై ఒకరిపై ఒకరు దాడులు కొనసాగిస్తున్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన మాటల్లో అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. ఒక మహిళా జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకు వాళ్ళు ఏం చేస్తున్నారో మాకు తెలియదు, నీకు అర్థమైందా అంటూ సమాధానం చెప్పి చాపర్ హెలికాప్టర్ ఎక్కి వెళ్ళిపోయారు. ఆమె అడిగిన ప్రశ్న ఏంటంటే, మీరు శాంతి స్థాపన చే అన్నప్పుడు ఈ రెండు దేశాలు ఎందుకు వినడం లేదు అని. దీనిపై ట్రంప్ విచిత్రమైన సమాధానం చెప్పారు. అమెరికా అధ్యక్షుడు నోటి నుంచి ఓపెన్ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఇలాంటి పదాలు రావటం బహుశా చరిత్రలో మొదటిసారి. ఒకప్పుడు అమెరికా అధ్యక్షుడు దేశ గౌరవాన్ని చిహ్నంగా ఉండేవాడు. కానీ ఇప్పుడు ట్రంప్ హాలీవుడ్ సినిమాలో సంభాషణలా మాట్లాడుతున్నారు. శాంతి స్థాపన ఉల్లంఘనలు జరుగుతున్నాయని ట్రంప్ బహిరంగంగా ఇరాన్ ఇజ్రాయెల్ దాడులను చేయవద్దని వేడుకున్నాడు. తన ట్రూత్ మీడియాతో దయచేసి దాడులు ఆపండి, విమానాలు టేకాఫ్ అయ్యాయి, వాటిని వెంటనే వెనక్కి పంపండి, బాంబులు వేయొద్దు అంటూ పోస్టు పెట్టారు. కానీ ఆ కొన్ని నిమిషాల్లో ఇజ్రాయెల్ ఇరాన్పై మిసైల్ దాడి చేసింది. దీనికి ప్రతీకారంగా ఇరాన్ కూడా ఇజ్రాయెల్పై క్షిపణులు ప్రయోగించింది. ఇజ్రాయెల్ రక్షణ మంత్రి, ఇజ్రాయెల్ కార్డు అధికారి దాడిని ప్రకటన చేశారు. ఇరాన్ శాంతి స్థాపన ఉల్లంఘించింది కాబట్టి ఇరాన్పై బలమైన ప్రతీకారం తీర్చుకోవటానికి సైన్యానికి ఆదేశాలు ఇచ్చాను. ఇరాన్ రాజధాని తెహ్రాన్లో ప్రభుత్వ సౌకర్యాలపై పెద్ద దాడి చేయాలని సూచించాను అని ప్రకటించారు. శాంతి స్థాపనకు రెండు దేశాలు ఒప్పుకున్న తర్వాత ఇరాన్ ఇజ్రాయెల్పై రెండు బ్లాస్టిక్ మిసైల్స్ ప్రయోగించింది. వీటిని ఇజ్రాయెలే దళాలు అడ్డుకొని నాశనం చేశాయి. వెంటనే ఇజ్రాయెల్ కార్డ్, మీరు శాంతి స్థాపన ఉల్లంఘిస్తారా, మేము సరిగ్గా బాంబుల వర్షం కురిపిస్తామంటూ దాడులకు ఆదేశాలు జారీ చేశారు. అయితే శాంతి స్థాపన ఉల్లంఘించినట్లు ఇజ్రాయెల్ చేసిన ఆరోపణలను ఇరాన్ తిరస్కరించింది. మేము ఉల్లంఘించలేదు, ఇజ్రాయెల్ ఉదయం నుంచి మూడు సార్లు క్షిపణులను ప్రయోగించి శాంతి స్థాపన భంగం చేసింది అని Iran central military headquarters ప్రకటించింది. దీనిపై స్పందిస్తూ శాంతి స్థాపన ఒప్పందం తర్వాత ఇజ్రాయెల్ ఇలా సైనిక చర్యలను పాల్పడటం నాకు నచ్చలేదు. ఇక్కడ ఇజ్రాయెల్, ఇరాన్ రెండు శాంతి స్థాపనకు ఉల్లంఘించాయి, కానీ ఇజ్రాయెల్పై నాకు ఎక్కువ అసంతృప్తి ఉంది. పన్నెండు గంటల శాంతి స్థాపన అని చెప్పి మొదటి గంటలోనే మిసైల్ ప్రయోగించారు. నేను ఇప్పటి వరకు చూడనంత వరకు పెద్ద స్ఫోటన దాడి ఇజ్రాయెల్ చేసింది. ఈ రెండు దేశాలకు తాము ఏం చేస్తున్నామో కనీసం అర్థం కావటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ సమయంలో మహిళా జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకు ట్రంప్ ఆవేశంగా సమాధానం ఇచ్చి హెలికాప్టర్ ఎక్కి వెళ్లిపోయారు. కొన్ని నిమిషాల్లో సోషల్ మీడియాలో మళ్లీ శాంతి స్థాపన అమల్లో ఉంది, ఇజ్రాయెల్ ఇకపై ఇరాన్పై దాడి చేయదు, ఇరాన్ వైపు వెళ్లి ఇజ్రాయెల్ విమానాలు వెనక్కి వస్తున్నాయి, ఎవరికి హాని చేయవు అని పోస్ట్ చేశారు. అంతేకాక ఇరాన్ ఎప్పటి నుంచి అణ్వస్త్రాలు తయారు చేయదు అని బోల్డ్ అక్షరాలతో రాశారు. అయినప్పటికీ ఈ ప్రకటన ఫలించలేదు.
ఇరాన్ ఉత్తర భాగంలో మరోసారి స్ఫోటనం జరిగింది. వెంటనే Iran air defence system activate అయ్యింది. ఇజ్రాయెల్ ఈ కొత్త దాడిలో Iran paramilitary Baloch force command హత్యకు గురైనట్లు రిపోర్ట్ వచ్చాయి. ఈ మధ్యలో రష్యా ట్రంప్ మధ్య శాంతి మధ్యవర్తులు ప్రాంతాలను ఎగతాళి చేసింది. శాంతి స్థాపన నిజంగా జరిగితే మేము దాన్ని స్వాగతిస్తామని ప్రకటించింది. ఇరాన్ ప్రభుత్వం నుంచి మరో పెద్ద ప్రకటన వచ్చింది. మా అణు కార్యక్రమం కొనసాగించేందుకు అవసరమైన చర్యలను తీసుకుంటున్నామని Iran Atomic Energy Organisation chief Mohammad Eslami చెప్పారు. దాడులకు ముందే సంబంధించిన ప్లాన్ సిద్ధం చేసుకున్నాము. ఆ ప్లాన్ ప్రకారం ముందుకు వెళ్తామని హెచ్చరించాడు. మిడిల్ ఈస్ట్లో ఈ సంఘర్షణ కారణంగా విమాన సేవలు అంతరాయం కలిగాయి. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో నలభై ఎనిమిది గంటల వరకు వచ్చే నలభై ఎనిమిది విమానాలు రద్దయ్యాయి. వీటిలో ఇరవై ఎనిమిది ఢిల్లీకి వచ్చే విమానాలు, ఇరవై ఢిల్లీ నుంచి వెళ్లే విమానాలు ఉన్నాయి. ఇరాన్, ఇజ్రాయెల్ నుంచి మూడు వేల మంది భారతీయులు సురక్షితంగా తిరిగొచ్చారు. ఇజ్రాయెల్ సరిహద్దులు దాటి ఈజిప్టు, జార్దాన్ చేరుకొని ఆరు వందల మంది భారతీయులకు భారత వాయుసేన C seventeen heavy lift aircraft స్థానాంతరం చేసింది. సో ఫ్రెండ్స్, ఈరోజు ఫుల్ న్యూస్. మా వీడియో మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.